హాయ్ ఫ్రెండ్స్, నిఖిల్ వచ్చేసి రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో చాలా విషయాలు షేర్ చేసుకున్నాడు అనమాట. యాక్చువల్గా అవేంటో చూసేద్దాం. నిఖిల్ వచ్చేసి నేను ఫస్ట్ మూవీలో అన్ఎక్స్పెక్టెడ్గా ఫ్రెండ్ వల్ల మూవీ ఆడిషన్స్కి వెళ్ళి సెలెక్ట్ అయ్యి మూవీ చేశాను. నెక్స్ట్ నేను ఏమి చేయాలి అనుకోకుండానే సెకండ్ మూవీ కూడా చేయాల్సి వచ్చింది. తర్వాత గోరింటాక్ సీరియల్ ఆఫర్ వచ్చింది తెలుగులో. తర్వాత ఇంకా అట్లా వరుసగా సీరియల్స్ చేసుకుంటూ వచ్చాను. షోలు, సీరియల్స్, కన్నడ సీరియల్స్ చేసుకుంటూ వచ్చాను. అట్లా ఇంకా అసలు నాకైతే టైం తెలియలేదు. ప్లస్ 6 ఇయర్స్ గోరింటాక్ సీరియల్లో ఇంకా కావ్య బాగా పరిచయం అయింది. కావ్యతో రిలేషన్షిప్ అంటే తనతో ఉన్నంతసేపు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ 6 ఇయర్స్ కూడా ఎట్లా గడిచిపోయినాయో తెలియలేదు. నాది ప్రతి ఒక్కటి చాలా కేరింగ్గా చూసుకునేది. తనకి నేను తప్ప వేరే ఫ్రెండ్ కూడా లేడు. సో నాకు తను ఎట్లా అనిపించిందంటే నా అన్నట్టు అనిపించింది. ఇప్పుడు ఏదో గొడవ వచ్చిందని చెప్పి నేను తనని విడిగా చూడటం, వేరుగా చూడటం అదైతే నేను చేయను. మ్యారేజ్ అవుతుందా అవ్వట్లేదా అనేది పక్కన పెడితే నేను ఎప్పుడు తనకు తోడుగా ఉంటానని చెప్పి, అంటే కుండ బద్దలు కొట్టడం అంటారు కదా, అట్లా చెప్పేశాడని చెప్పి చాలా న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడే కాదు, బిగ్ బాస్ సీజన్ 8లో ఉన్నప్పుడు కూడా తను అదే చెప్పాడు. అంటే తను మేము గొడవ అయిందని చెప్పి మేము విడిపోయామని చెప్పి నేను ఒప్పుకోను అని చెప్పి. కానీ కావ్య మాత్రం ఇట్లాంటి న్యూస్లు మాత్రం కావ్య మీద అయితే రావట్లేదు, నిఖిల్ మీద వస్తున్నాయి. ఎందుకంటే నిఖిల్ అయితే నేను వదులుకోను, వదులుకోవాలని కూడా అనుకోవట్లేదు. ఎంత గొడవ పడినా కూడా నేను తనతోనే కలిసి ఉంటానని చెప్పి చెప్తున్నాడు. కావ్య అయితే అంటే తను కోపం కూడా ఎక్కడ ఎక్స్ప్రెస్ చేయట్లేదు, అలా అని చెప్పి దీని మీద ప్రేమ కూడా ఎక్స్ప్రెస్ చేయట్లేదు. బట్ చూడాలి ఇంకా ముందు ముందు ఎట్లా ఉంటుంది అనేది చూద్దాం. కానీ కావ్య నిఖిల్ వాళ్ళిద్దరిని పెట్టి సినిమాలు తీయటం, షోస్ చేయటం అవి ఇప్పుడు చాలామంది ఆఫర్లు ఇస్తున్నారట. కానీ కావ్య కొంచెం సుముఖంగా లేదట. కానీ వాళ్ళిద్దరూ యాక్సెప్ట్ చేస్తే మనకి ఇంకా ముందు ముందు వీళ్ళిద్దరే ఎక్కువ ప్రోగ్రామ్స్, సీరియల్ సిరీస్ అన్న ఏదన్నా షోస్ అన్నా వీళ్ళిద్దరూ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో చూద్దాం ముందు ముందు వీళ్ళిద్దరిని ఇంకా వీటి వీటిలో చూడొచ్చు అనేది. బట్ లేటెస్ట్గా అయితే ఒక ప్రోగ్రామ్కి అయితే వచ్చారట, చూసేద్దాం. అదేం ప్రోగ్రామ్ అనేది ఇంకా బయటకు రాలేదు, వచ్చిన వెంటనే నేను రివీల్ చేస్తాను. Thank you.